ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి చంపేస్తుంది. గ్రామాలను మంచు దుప్పటి కప్పేయడంతో చలికి గజగజ వణుకుతున్నాయి. భారీ పొగ మంచుతో ప్రయాణికులకు ఇక్కట్లు తప్పట్లేదు. చలికి తోడు ఈదురుగాలులు వీస్తుండటంతో వృద్ధులు, చిన్నారులు, శ్వాసకోశ వ్యాధిగ్రస్తులు జాగ్రత్తగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. సిర్పూర్ యూలో అత్యల్పంగా 7.0 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. పెంబిలో 8.8, దేవులవాడలో 11.1 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చలి చంపేస్తుంది. గ్రామాలను మంచు దుప్పటి కప్పేయడంతో చలికి గజగజ వణుకుతున్నాయి. భారీ పొగ మంచుతో ప్రయాణికులకు ఇక్కట్లు తప్పట్లేదు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్.
సునీత, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఓవైపు పులి భయపడతా ఉంటే మరోవైపు చలిపులి పంజా విసరడంతో అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలైతే ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. పూర్తిగా రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రత నమోదవుతూ ఉండడం, ఉదయం వేళ భారీగా పొగమంచు గురివడంతో అయితే ఉదయం పూట ప్రయాణం చేస్తున్న వాహనదారులకైతే ఇబ్బందులు అయితే తప్పడం లేదు. మరోవైపు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పూర్తిగా ఈదురుగాలు వేయడంతో అయితే బయటికి రావాలంటే కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలైతే ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా గత వారం రోజుల నుంచి కూడా పూర్తిగా కొంతమేర కనిష్ట ఉష్ణోగ్రతలు ఎక్కువ మొత్తంలో నమోదైన నేపథ్యంలో కొంతమేర ఇబ్బందులు తప్పినప్పటికీ కూడా గత 2 రోజుల నుంచి కూడా పూర్తిగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలోనైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలు బయటికి రాని పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదైతే ఈ రోజు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్యులో 7 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవగా, ఆదిలాబాద్ జిల్లా ఆర్లిటీలో 7.2 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత, నిర్మల్ జిల్లా పెంబిలో 8.8, మంచిర్యాల జిల్లా దేవులవాడలో 11.1 కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దీనికి తోడు ఇటు నమోదవుతూ ఉండడంతో అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలైతే ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అయితే ఉండగా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏజెన్సీ గ్రామాల ప్రజలైతే రాత్రి నుంచి కూడా ఉదయం 10 గంటల వరకు కూడా పూర్తిగా చలిమంటలు వేసుకునే పరిస్థితులు అయితే ఏజెన్సీ గ్రామాల్లో ఉన్నాయి. అంతేకాకుండా పూర్తిగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలోనైతే ఇటు వృద్ధులు, చిన్నారులు, శ్వాసకోశ వ్యాధిగ్రస్తులు అయితే జాగ్రత్తగా ఉండాలంటూ కూడా ఇటు డాక్టర్స్ అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తమను తమను ఇటు చలిబారి నుంచి కాపాడుకోవడానికి స్వెటర్స్, మఫ్లర్స్ తో పాటు మంకీ క్యాప్లు కూడా యూజ్ చేయాలని కూడా వైద్యులు అయితే సూచనలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. రానున్న రోజుల్లో కూడా పూర్తిగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖనైతే హెచ్చరికలు అయితే చేస్తుంది.
దానికి తోడుగా ఉదయం ఇటు పనికి వెళ్ళేవారు, ఉదయం పూట పనికి వెళ్ళేవారితో పాటు ఇటు స్కూల్ విద్యార్థులు కూడా బయటికి వెళ్ళాలంటే ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తమను తమను చలిబారి నుంచి కాపాడుకోవాలని చెప్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి సునీత.
Right Srinivas, thank you.